సరే, ఆఫీస్ వర్క్ మీద ఒక 2-3 డేస్ బయటకు వెళ్తున్నాను. ఇల్లు మంచిగా జాగ్రత్త చూసుకో, సరేనా?
సరే అండి. మళ్ళీ ఎప్పుడొచ్చేస్తారు?
2-3 డేస్లో వచ్చేస్తాను. చూడు, ఎవరైనా తెలియని వాళ్ళు ఏమైనా వస్తే డోర్ తీయకు.
లేదండి, తీయను.
నీకు కావాల్సిన సరుకులన్నీ ఇంట్లోనే ఉన్నాయి.
హ్మ్.
జాగ్రత్తగా ఏం కావాలిస్తే అది వండుకో, సరేనా?
సరే అండి.
నీకేమైనా భయం అనిపిస్తే అక్కకి ఫోన్ చేసి అక్కకి రమ్మని చెప్పు.
సరే అండి. కానీ ఖర్చులకు కూడా ఏమన్నా ఇవ్వండి.
సరే సరే,
ఫోన్‌పే చేయండి పర్లేదు.
అదే అదే. ఒక ఎంత, ఒక 10,000 పంపించినా?
హ్మ్.
పంపించాను చూడు. సరే, జాగ్రత్త అయితే.
సరే అండి.
భయం వేస్తే మళ్ళీ చెప్తున్నాను, అక్కని పిలుచుకో, సరేనా?
హ్మ్.
జాగ్రత్త, బాయ్.
మీరు జాగ్రత్త అండి.
సరే.
ఏ బిట్టు రారా. ఏంటి, ఎవరైనా చూసారా?
ఎవరు చూడలేదు.
హ్మ్.
మీ ఓడిందే గంటలు గంటలు రెడీ అవ్వడానికి.
మరి ఏం చేస్తాం, ఆఫీస్కి వెళ్ళాలి కదా. ఊరికి వెళ్ళాడు.
వాడికి సోకులు ఎక్కువైనట్టున్నాయి, లేకపోతే నీతో సరసాలాడుతూ కూర్చున్నాడు.
ఛీ, అదేం లేదులే.
ఎప్పుడు వచ్చానో తెలుసా?
హ్మ్.
ఉదయం వచ్చాను.
అవునా?
వాడు ఎప్పుడు పోతాడని ఎదురు చూస్తూ ఉన్నాను.
ఓహో! ఇక్కడ ఏం చేస్తాం, ఆయన తొందర పెట్టామనుకో డౌట్ వస్తుంది కదా మన మీద.
నేను ఆడపిల్ల రెడీ అయినట్టు గంటలు గంటలు రెడీ అవుతాడు మీ వాడు.
ఊరు వెళ్తున్నాడులే 3-4 డేస్ కోసం, అందుకే అంతలా లేట్ అయిపోయింది.
కరెక్టే కానీ మరి నాకు ఇక్కడ ఆకలి ఆగట్లేదు కదా, ఎందుకు ఆపుకోవాలి?
ఆపుకోవాలమ్మా, ఇలా అయితే తొందర పెడితే ఎలా?
ఎంత అందంగా అనిపిస్తే ఎవడైనా ఆగుతాడా చెప్పు? ఎప్పుడెప్పుడు దొరికిద్ది ఈ మూమెంట్ ఎదురు చూడడం సరిపోతుంది నాకు.
హుహు. అబ్బో, మాటలు బాగానే నేర్చావుగా.
ఏ శారీలో మస్తు ఉన్నావా?
నిజమా?
ఎవడి కోసం రెడీ అయ్యా?
ఇంకెవరి కోసం, నీ కోసమే.
కలర్ భలే సెట్ అయింది నీకు.
నిజమా?
నిజం.
Thank you.
ఏం మరి ఇంకా
చెప్పాలి నువ్వే.
ఏం చేసావు టిఫిన్?
టిఫిన్ ఇడ్లీ చేశాను. తింటావా?
మరి టిఫిన్ చేశాక చేద్దామా, ముందు ఇచ్చేసాక టిఫిన్ చేద్దామా?
నీకు ముందు టిఫిన్ కావాలా?
నాకు టిఫిన్ వద్దా, నాకు ముందు ఇదే కావాలి.
అవునా?
అది అయినాక సేద తీరా టిఫిన్ తిన్నాం.
అవునులే. జ్యూస్ ఏమైనా కావాలా? అలసిపోతారుగా అయ్యగారు.
పాలు కావాలి,
పాలేనా?
మురి పాలు కూడా.
ఛీ, ఏంటంత ఇక్కడేనా?
లోపలికి వెళ్దాం పద.
బంగారం, ఎన్ని రోజులైంది మనం ఇలా కలిసి?
అవును, నన్ను 2 రోజులు అయిపోయింది. ఆయన ఆఫీస్కి వెళ్ళడం, తొందరగా ఇంటికి వచ్చేయడం.
నా వల్ల కావట్లేదే.
ఎందుకంత తొందర?
6 నెలల నుంచి ఆకలి మీద ఉన్నాను. మీ ఓడు ఎక్కడికి వెళ్ళనిస్తున్నాడు?
అవునులే, కానీ ఇప్పుడు ఊరు వెళ్ళాడు కదా.
చూసావా, నువ్వు వద్దన్న బయట రారా అంటుంది.
నిన్ను చూడగానే బయట కూడా జారుతుంది.
రాగిద్దా చెప్పు. 6 నెలల ఆకలి అంతా దడదడ అని తీర్చేసుకుంటా.
అమ్మో, కొంచెం నిదానంగా.
నా వల్ల కాదు. ఈ టైంలో ఎవరే?
ఎవరైనా కింద చూసారా?
ఏ ఎవరు చూడలేదు.
ఎవరు చూడలేదా? మరి ఎవరు వచ్చుంటారు?
ఏ లక్ష్మి,
ఎవరికి?
అయ్యో మా ఆయన!
లక్ష్మి,
మీ ఆయన. ఊరే ఏ ఎందుకు పిలిచావు నువ్వు?
ఇప్పుడు ఎలా?
వాడు ఎలాగో
నాకేం తెలుసు, ఊరు వెళ్తున్నా అని చెప్తేనే కదా పిలిచాను.
ఏమన్నా నువ్వు రమ్మంటే వచ్చా, అనవసరం అనవసరం వచ్చా.
ఏ అటు ఇటు పోయి నన్ను అంటావేంటి? నీకు ఇంట్రెస్ట్ ఉంటే నన్ను రోజు దొబ్బలేదా?
లేకపోతే నువ్వు రమ్మందుకే కదా వచ్చింది. ఏం చేయాలి? బయట తెలితే చెట్టు కట్టేసి కొట్టేస్తారు, స్తంభాన్ని కట్టేసి కొట్టేస్తారు.
ఏం చేస్తున్నావు? డోర్ తీయకుండా.
ఇప్పుడు నన్ను అంటావేంటి నువ్వు? ఏదో ఒకటి చెయ్యి.
నువ్వేదో చెయ్యి.
నేనేం చేయాలి? అయ్యో అక్కడ దాసుకో. ఏ వద్దు, అక్కడ వద్దు, కనిపిస్తుంది.
లక్ష్మి,
అయ్యో నేను ఏం చేయాలి ఇప్పుడు?
ఎక్కడ దాక్కోమంటా?
సరే కిందకి వెళ్ళు, కిందకి వెళ్ళు. ఏ వద్దు వద్దు, చూస్తాడేమో. లే లే, ఏదో ఒకటి చేయబెట్టు ప్లీజ్. అయ్యో
అయ్యో పరువు పోయింది నా ఫ్యామిలీ పరువు.
ఏంటి పరువు పోయింది? నీకంటే ఎక్కువ నా జీవితం పోయింది ఇక్కడ. నా కాపురం ఏం కావాలి? అంతా నీ వల్లే.
మా అమ్మ మా నాన్న తలకాయ ఎత్తుకోలేరు.
పెట్టు, ఏదో ఒకటి చెయ్యి. ఇప్పుడు నేను ఆయనకి ఏం చెప్పాలి?
బాత్రూంలోకి వెళ్ళి దాక్కున్నా.
బాత్రూంలో వద్దు, ఆయన వస్తాడు కదా.
మరి ఏదో ఒకటి చెప్పు.
అంతా నీ వల్లే.
ఏ నువ్వు రమ్మందుకు వచ్చా.
నేను రమ్మన్నాను, 6 నెలల నుంచి నన్ను సతాయిస్తలేవా? ఎప్పుడు ఎప్పుడు పిలుస్తావు?
సరే ఏదో ఒకటి చెయ్యి.
ఎప్పుడు?
నీ దండం పెడతాను, ఎట్లా గట్టి
సరే సరే, అక్కడ దాచుకుందా.
లక్ష్మి, తొందరగా రా, ఏం చేస్తున్నావు లోపల? లక్ష్మి, లక్ష్మి, ఏం చేస్తున్నావు లోపల? తొందరగా వచ్చి డోర్ తీ. లక్ష్మి, ఏ లోపల ఏం చేస్తున్నావు? డోర్ తీయడానికి ఎంతసేపు ఏంటి?
నేను వాష్రూమ్లో ఉన్నానండి. మీరు మళ్ళీ ఎందుకు వచ్చారు?
ఏ ఎందుకు వచ్చావంటే ఏంటి? ఏదో వస్తువు మర్చిపోయాను.
నేను అన్నీ సర్దేశాను కదా.
అయినా ఏంటి కంగారు పడుతున్నావు ఏంటి నువ్వు?
కంగారు లేదు.
అసలు ఏం చేస్తున్నావు నువ్వు?
ఏం లేదు, మీకు ఏం కావాలి చెప్పండి, నేను వెతికి పెడతాను.
ఏం లేదు, ఒక వస్తువు మర్చిపోయాను.
అది కాదండి, మీకు ఏం కావాలి? ఏమిటి? ఆగండి,
ఏ ఆగు,
మీరు ఏం మర్చిపోయారు చెప్పండి.
అసలు డోర్ తీయడానికి ఎంతసేపు ఏంటి నీకు?
నేనేదో వాష్రూమ్లో ఉండిపోయాను.
సరేలే,
అది కాదండి, మీకేం కావాలి చెప్పండి.
నాకు కావాల్సింది నేనే వెతుక్కుంటాను కానీ
మీకేం కావాలి చెప్పండి.
అయినా ఎంతసేపు ఏంటి?
ఏమైంది మీకు అంత సీరియస్గా ఉన్నారు? ఏమండి ఏంటి?
వాష్రూమ్ కూడా పోనివ్వా?
సరే వెళ్ళండి. ఏమైందండి అలా చూస్తున్నారు?
నాది ఒక వస్తువు పోయింది, నేను వెతుకుతున్నా.
అదేంటో నాకు చెప్పొచ్చు కదా.
కాసేపు కామ్గా ఉండు నువ్వు.
మీది ఏం పోయిందో చెప్పండి, నేను వెతికి పెడతాను కదా.
5 minutes కామ్గా ఉండు. లేవు ఒకసారి.
ఏం కావాలి చెప్పండి.
అరే లే, నేను లేవు, షర్ట్ వేసుకో లేవు
మీ షర్ట్స్ అన్నీ అక్కడే ఉన్నాయి.
ఒకసారి నువ్వు లే.
అది కాదండి, అది ఏమండి
ఏ లేగా. ఎవడ వీడు?
సార్ సార్ వదిలేండి సార్, సార్ సార్ ఈ ఒక్కసారి వదిలేండి సార్, ఇంక మీ ఇంటి వైపు రాను Sir.
ఎవడ వీడు? చెప్పవే. రే ఎవరు నువ్వు?
Sir sir sir.
ఏమండి ఏమండి ఏమైంది? అయ్యో, అరే బిట్టు ఇట్రా, బిట్టు కొంచెం చూడు. ఏమండి ఏమైంది?
ఏమైంది?
ఏమో, ఎందుకు కొట్టావు?
ఏమో నాకు తెలీదు, నాకు తెలీదు. వాడు సావని బతుకుని నాకు అనవసరం, నేను రాను, నీకు నాకు సంబంధం లేదు.
అరే అరే ఏంట్రా ఇది? అరే అయ్యో ఏమండి ఏమైందండి? అయ్యో, ఏమండి ఫోన్ పని చేయట్లేదు. ఏమండి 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 ఏమైంది?
అయ్యో, ఎంత తప్పు చేశానండి. ఏమండి లేవండి, ఏమండి ఏమండి లేవండి. ఎంత తప్పు చేశాను. ఇంత మంచి భర్తను పెట్టుకొని ఇంత తప్పు చేశానండి. ఇవ్వండి ప్లీజ్ లేవండి, ఇవ్వండి. ఇవ్వండి లేవండి, ప్లీజ్ లేవండి, నన్ను క్షమించండి, ప్లీజ్ లేవండి.